న్యూస్ స్వాగతం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో నల్ల జెండాలు జాతీయ జెండాలు పులకార్డులు ప్రదర్శిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఎంపీ బలరాం నాయక్ మాట్లాడుతూ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పదమూడు రోజుల పాటు పోరాడిన బీజేపీ ఏకపక్షంతో బిల్లును ఆమోదింపు చేయడం దుర్మార్గమన్నారు కాంగ్రెస్ అగ్ర నాయకుడు రాహుల్ గాంధీ సైతం పార్లమెంట్ ను బాయ్కాట్ చేశారని ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకించారని బీజేపీ ఏకపక్షంతో వ్యవహరించిందని బీజేపీకి వ్యతిరేకంగా ఈ ర్యాలీలో ఎంపీ బలరాం నాయక్ ప్రభుత్వ రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే మురళి నాయక్ మాజీ మంత్రి సత్యవతి రాతోడ్ మాజీ ఎంపీ కవిత మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ సిపిఐ సిపిఎం పలు సంఘాల ముస్లిం మత పెద్దలు ముస్లిం శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు స్పందించండి ఇంకెవరైనా పేరు చెప్పకపోతే దయచేసి అండి ఆరు పెట్టుకుని మాకు సహకరించాల్సిన రామతన్న కేఏపీఎస్ రాష్ట్ర నాయకుడు రామతన్న గారి వేదికలకి రావాల్సిందిగా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ మొన్న పదమూడు రోజులు వ్యతిరేకత చేశాం మేము ఈ బిల్లుకు అందులో రాహుల్ గాంధీ గారు కూడా ఈ బిల్లును క్యాన్సల్ చేస్తే తప్ప నేను అసలు మాట్లాడేదే లేదని కూడా బయటగా అవుట్ చేశాం ఇది ఒకటే కాదు తీసే చూడే దీనికి ఎన్నో రకాల కూడా వాళ్ళకు లాభం జరుగుతూ వాళ్ళకు కూడా సేవ్ చేస్తూ చేసే మార్గాలు ఎన్నో ఉన్నాయి ఒకటే కాదు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు బీజేపీ పార్టీ కుట్ర పండుతున్నది భారతదేశంలో కుల విశ్లేషణ తీసుకొచ్చి మనకందరికీ ఇవాళ వాళ్ళు చేసుకున్నారు కాబట్టి బిజెపి పార్టీ మతదత్వం పార్టీ బిజెపి పార్టీ పూర్తి మతదత్వం పార్టీ పార్టీకి ఎన్నడూ కూడా భారతదేశంలో అందరూ వెతికరిస్తూనే ఉన్నారు కానీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళు కానీ వాళ్ళు ఒకటి కుట్ర పని రాజ్యాంగం చేస్తున్నారు బిల్లు కూడా రాహుల్ గాంధీ మా నాయకుడు సోనియా గాంధీ గారు పార్లమెంట్ లో ఒప్పుకోలేదు ఖర్గే గారు ఒప్పుకోలేదు కాబట్టి అంబేద్కర్ ఒక ఆలోచన ఒక విధానానికి ఒక మార్గదర్శిగా తీసుకోపోవాలి భారతదేశంలో గాంధీ గారి మార్గదర్శకం శాంతితోని పోరాటం చేయాలి బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో కేవలం పది సంవత్సరాల్లోనే మరి రైతు వ్యతిరేక చట్టాలు క్రిస్టియన్ వ్యతిరేక చట్టాలు ముస్లిం మైనారిటీ సోదరుల వ్యతిరేక చట్టాలు ఎన్నో తెచ్చినాయి రైతు చట్టాల కోసం నల్ల చట్టాల కోసం వ్యతిరేకంగా రైతులు ఏ విధంగా అయితే కథం తొక్కిదో ఆ విధంగా మనం భవిష్యత్తులో కథం తొక్కితే తప్ప మోడీని అమిత్ షాని మరి కొట్టలేమని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుని కాజేద్దామని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది ఆస్తులు ఉన్నటువంటి బోర్డుని ఎలా వదిలేది దాన్ని కూడా కొన్ని సవరణలు చేసి దాన్ని ప్రభుత్వం కైవసం చేసుకోవాలని ఒక చీడ పీడ ఆలోచన బీజేపీ ప్రభుత్వానికి వచ్చింది